నరాల బలహీనత అనేది ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకు వస్తుంది, దాన్ని తగ్గించుకోవడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దామండి. సో నరాల బలహీనత ఎక్కువ శాతం ఎవరికి వస్తుంది అని అంటే మల్టీవైటమిన్ డెఫిషియన్సీస్ ఉన్న వాళ్ళకు వస్తుంది, లేదు అని అంటే లో బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ తక్కువగా ఉన్న వాళ్ళకు వస్తుంది, లేదు అని అంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకు వస్తుంది, లేదా మాల్నరిష్డ్ బాగా వీక్గా ఉన్న వాళ్ళకు వస్తుంది, లేదు అని అంటే ఎవరైతే డయాబెటిక్ పీపుల్ ఉంటారో వాళ్ళకు కూడా వస్తుంది. డయాబెటిక్ పీపుల్లో ఇది ఒక కోమార్బిడ్ కండిషన్ అనమాట. సో ఇప్పుడు మనము దీనివల్ల ఏమవుతుంది అని అంటే సో బాడీ అనేది ఎక్స్ట్రిమిటీస్ అంటే కాళ్ళు మరియు చేతులు ఏవైతే ఉన్నాయో సో అవి షివరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఏ పని చేయాలన్నా కానీ వీక్గా అనిపించడము, చేతులు వనకడము అనేది జరుగుతుంటాయి. సో వీటికి ఎలాంటి పోషకాలు తీసుకోవాలి ఫుడ్లో అంటే మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. సో మెగ్నీషియము, ఆ తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. దాంతోపాటు బి కాంప్లెక్స్ వైటమిన్స్ కూడా తీసుకోవాలి. సో మనం మెగ్నీషియం అని మాట్లాడుకున్నప్పుడు సో ఎందులో ఉంటుంది మెగ్నీషియం అంటే ఎక్కువ శాతము మనకి డార్క్ చాక్లెట్లో ఉంటుంది, ఆ తర్వాత గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లో ఉంటుంది, పర్టికులర్గా పాలకూరలో ఎక్కువ ఉంటుంది. అరౌండ్ 157 mg of magnesium దొరుకుతుంది ఒక కప్పు పాలకూర తీసుకున్నట్టయితే. అండ్ తర్వాత ఇంకా ఒమేగా 3 రిచ్ ఫుడ్స్ కూడా తీసుకోవాలి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎందులో నుంచి దొరుకుతాయి అంటే ఎక్కువ శాతం మనకి మెరైన్ ఫిషెస్ ఏవైతే ఉంటాయో అందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. పర్టికులర్గా ఫ్యాటీ ఫిషెస్ అంటే కొవ్వున్న చేపలు అంటారు. సో వాటిలలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి దొరుకుతాయి. ఇవి తీసుకోవడం వల్ల ఉత్త న్యూరలాజికల్ ప్రాబ్లమే కాకుండా సో మీ కొలెస్ట్రాల్ అనేది కూడా కంట్రోల్ అవుతుంది. సో మనము మెగ్నీషియం రిచ్ అని చెప్పినప్పుడు ఏదైతే స్పినాచ్, పాలకూర అని చెప్పాము, లేదు అని అంటే ఇప్పుడు డార్క్ చాక్లెట్ అని మాట్లాడుకున్నాము. సో ఇవన్నీ ఎట్లా ఇన్కార్పొరేట్ చేసుకోవాలి డైట్లో అని అంటే సో వారానికి ఒకవేళ మీరు ఆకుకూరలు చేసుకున్నట్టయితే అట్లీస్ట్ 3 రోజులు ఆకుకూరలు వాడడం అనేది కంపల్సరీ. సో ఈ బ్లడ్ ప్రెషర్ లో బీపీ అనేది ఎక్కువగా టీనేజర్స్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత 45-50 ఏజ్ గ్రూప్లలో కనిపిస్తూ ఉంటుంది. సో టీనేజర్స్లలో ఎక్కువ టెన్షన్, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళల్లో లో బీపీ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇది తగ్గించుకోవడానికి వీళ్ళు ఖచ్చితంగా మెగ్నీషియం అనేది వాళ్ళ డైట్లో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. అలాగే ఎవరైతే 40 పైబడి 45-50 ఇయర్స్ ఉన్నారో వాళ్ళకి మోస్ట్లీ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనేవి ఉన్నాయి. ఎందుకు అనంటే ఇప్పుడు చూస్తున్న రోజులలో ప్రతి మనిషి ఏంటి అని అంటే వర్క్ లోడ్ ఎక్కువ తీసుకుంటున్నారు. దానివల్ల వాళ్ళకి స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది. సో వాళ్ళు హెల్త్ పైన కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. ఫుడ్ హ్యాబిట్స్ అనేది మారిపోతున్నాయి, టైమింగ్స్ చేంజ్ అయిపోతున్నాయి, నిద్ర అనేది ప్రాపర్గా ఉండటం లేదు. అండ్ దీనివల్ల కూడా ఈ వీక్నెస్ అనేది అవుతుంది. సో ఇట్లాంటి వాళ్ళు లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చేసుకోవాలి. సో దీంతో పాటు డైట్లో మెగ్నీషియం ఇన్కార్పొరేట్ చేసుకోవడము, మల్టీ వైటమిన్స్ ఇన్కార్పొరేట్ చేసుకోవడము, అట్లాగే B complex vitamins. B complex vitamins ఎందులో ఉంటాయంటే మోస్ట్లీ మీట్ అండ్ ఎగ్స్లలో బి కాంప్లెక్స్ వైటమిన్స్ ఉంటాయి. So weekly at least 2 times boiled egg, ఆ తర్వాత చికెన్, ఇంకా ఏదైనా మీట్ కన్జ్యూమ్ చేయడం వాళ్ళకి మంచిది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అన్నప్పుడు, సో యాంటీ ఆక్సిడెంట్స్ ఏంటి అని అంటే మనకి ఏదైనా అయినప్పుడు దాన్ని తట్టుకునే శక్తిని ప్రొవైడ్ చేస్తాయి యాంటీ ఆక్సిడెంట్స్. సో ఇవి ఎక్కువ శాతము మనకి వైటమిన్ ఈ, సెలీనియం అని అంటారు, వైటమిన్ సి అంటారు. ఈ పోషకాలు ఉన్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయాలి. సో అవి ఎందులో ఎక్కువ ఉంటాయి అంటే మనకి బెర్రీస్ కానీ, లేదంటే సిట్రస్ ఫ్రూట్స్ కానీ, లేదు అంటే డ్రై ఫ్రూట్స్ అండి. సో డ్రై ఫ్రూట్స్ అండి సచ్ యాజ్ సన్ఫ్లవర్ సీడ్స్, లేదు అని అంటే వాటర్ మిలన్ సీడ్స్, బాదాం, క్యాషు, వాల్నట్స్, బ్రాజిల్ నట్స్. So ఇవేంటి అంటే ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి కన్జ్యూమ్ చేసినప్పుడు మనము యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి కన్జ్యూమ్ చేస్తున్నట్టు తెలుసుకోవాలన్నమాట. సో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉత్త ఫిష్లోనే కాకుండా ఇంకా కొన్ని పదార్థాల్లో కూడా మనకు దొరుకుతుంది. ఎక్కువ శాతం మనకి ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసెలు అంటారు. సో వాటిలలో, దాని తర్వాత సబ్జా గింజలలో, వీటిలలో కూడా మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది లభిస్తున్నాయి. సో ఇవి కూడా వాళ్ళ డైట్లో ఇన్కార్పొరేట్ చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ తర్వాత మనం డార్క్ చాక్లెట్ అన్నప్పుడు, సో డార్క్ చాక్లెట్ అని అంటే కేవలము డార్క్గా ఉన్నంత మాత్రం డార్క్ చాక్లెట్ కాదు. సో అట్లీస్ట్ అందులో 70% ఆఫ్ కోకోవా ఉండాలి. ఎప్పుడైనా చాక్లెట్ కొనేటప్పుడు బ్యాక్ సైడ్ న్యూట్రిటివ్ వాల్యూ అనే లేబుల్ అనే ఒకటి ఉంటుంది. సో ఆ లేబుల్ చెక్ చేసుకొని ఎంత పర్సంటేజ్ ఏది ఉంది, షుగర్స్ తక్కువ ఉన్నది, తర్వాత కోకో ఎక్కువ ఉన్నది, మనము అది చూస్ చేసుకొని తింటే బెస్ట్. సో ఇది కూడా మళ్ళీ తర్వాత రోజువారీగా తినకూడదండి. మళ్ళీ క్యాలరీ రిక్వైర్మెంట్ చూసుకొని ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకోవాలి. సో కొంచెం ఇవి మెగ్నీషియం రిచ్ ఫుడ్స్, ఈ డార్క్ చాక్లెట్స్ తిన్నప్పుడు ఏంటంటే బాడీ అనేది డీహైడ్రేట్ అవుతూ ఉంటుంది. సో కొంచెం అట్లా అవ్వకుండా water consumption daily at least 2 నుంచి 3 లీటర్స్ కన్జ్యూమ్ చేస్తే చాలా మంచిది. అండ్ తర్వాత కొంతమందికి వేడి చేస్తుంది అని అంటూ ఉంటారు, ఎవరైతే ఇట్లా ఫాలో అవుతున్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళు కూడా ఎంత ఈ సబ్జా గింజలు అని మాట్లాడుకున్నాం కదా, ఏవైతే ఒమేగా 3 రిచ్ ఉంటాయి, సో అవి తర్వాత ఫైబర్ రిచ్ కూడా, సో అవి కూడా వాళ్ళ డైట్లో ఇన్కార్పొరేట్ చేసుకొని ఉంటే మంచిది అండి. సో ఇవన్నీ తీసుకుంటే మీకు ఈ ఏదైతే లో బీపీ అంటే లో బ్లడ్ ప్రెషర్, చేతులు వణకడము అవన్నీ తగ్గిపోతాయి. ఈ వీక్నెస్ అనేది ఉండదన్నమాట. మీకు ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. ఆటోమేటిక్గా మీకు ఈ బ్లడ్ ప్రెషర్ అనేది లో అవ్వడము అనేది జరగదు. కానీ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ అనేది మాత్రము ఉత్త ఫుడ్తోనే కాదు, కొంచెం మీరు యాక్టివ్గా యోగా కానీ మెడిటేషన్ కానీ చేసుకున్నట్టయితే అది కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఎక్కువ వరకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ the స్ట్రెస్కి, యాంగ్జైటీ మరియు డిప్రెషన్కి లోన్ అవుతున్నారు. అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా యోగా, మెడిటేషన్తో పాటు డైట్ చేస్తేనే కంట్రోల్ అవుతాయండి.